Hi hi bro.
అయితే సింహాచలం తీరని విషాదం, దర్శనానికి వెళ్ళి 8 మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. సో వాళ్ళకి వైఎస్ఆర్సిపి తరపు నుంచి ఒక్కొక్కరికి 2 లక్షలు ఇవ్వడం జరిగింది. ఎలా ఫీల్ అవుతున్నారు బ్రో?
ముఖ్యంగా ప్రతిపక్షం నుండి ప్రజలు ఓడగొట్టినా కూడా ప్రజల పక్షాన నిరంతరంగా నిలుస్తున్నటువంటి ఈ ఓటమి అంగీకరించినా కూడా ప్రజల కోసమే అని ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకున్నా కూడా వారి కుటుంబాలకు 2 లక్షల రూపాయలు ఇవ్వడం వారికి చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇవాళ చూసుకుంటే గిట్ట దీన్ని కూడా గవర్నమెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో పనిచేయాలా. ఇవాళ అధికారం లేనటువంటి ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి పార్టీ 2-2 లక్షలు ఇస్తే మరి అధికార పక్షంలో ఉన్నటువంటి నాయకులు ఏం చేస్తారు? వీళ్ళు గాడిద పన్ను దోముతూ రాని అడుగుతా ఉన్నా. ఇవాళ అధికార పక్షంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఉండి తర్వాత గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి. ఇవాళ ప్రతిపక్షం ఇచ్చిన తర్వాత మీరు ఇప్పుడు ఇస్తే ఏం ప్రయోజనం? ఇది గవర్నమెంట్ ఏదైనా కూడా ప్రజల మంచి కోరుకోవాలని, ప్రజల మంచి కోరుకోవడానికి కదా ప్రభుత్వాన్ని ఎన్నుకుంది. ఇలా మరి ఇలా కూటమి ప్రభుత్వం మరి ఎందుకు మరి వీళ్ళ పైన మీరు వారి కుటుంబాలు ఇలా కుటుంబంలో పనిచేసే పెద్ద మనిషి చనిపోతే వారి కుటుంబ పరిస్థితి దీనంగా మారుతుంది కాబట్టి కంపల్సరీ మరి గవర్నమెంట్ ఇంకా ఇప్పటికి కూడా డబ్బులు రిలీజ్ చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. తక్షణమే కూటమి ప్రభుత్వం వారికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
అంటే ఇప్పుడు చంద్రబాబు గారు ఇటు కూటమి ప్రభుత్వం మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా అమరావతి అమరావతి అమరావతి, అది బాగైతే సరిపోద్ది, రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు అన్నట్టు ఉన్నట్లుంది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఎంత ఏమైనా అమరావతిని అమరావతి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలు మెయిన్ మనకు. ఎందుకంటే ఇలా ప్రభుత్వాలు అంటేనే ప్రజలు, ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వాలు కాబట్టి కంపల్సరీ అక్కడ అంత పెద్ద 7 మంది ఇన్సిడెంట్ జరిగినప్పుడు కంపల్సరీ వారి కుటుంబాలను కూడా ఆదుకునే బాధ్యత గవర్నమెంట్ కాబట్టి మొట్టమొదటి అయినా ఇన్సిడెంట్ అయినప్పుడు గవర్నమెంట్ కంపల్సరీ వారిపైన దృష్టి పెట్టి వారి కుటుంబాలు మరి ఏ విధంగా బతుకుతాయి, వారి కుటుంబాలు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి ఇంత కూడా ఆలోచించలేదంటే ఇలా మనం చూసుకోవాల్సిన ఇలా ఆలోచించలేదంటే ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేసిన. ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా ఫస్ట్ ప్రజలకు హాని అయినట్టు ప్రజలకు ఇబ్బంది జరిగినప్పుడు కంపల్సరీ ప్రజల పక్షాన నుండి మనము ప్రజలకు ముందుగా వారి సమస్యను పరిష్కరించాలి తప్ప అమరావతి ఎప్పుడైనా చేయొచ్చు. ఎందుకంటే దాని దాన్ని నడవని ఇలా మనం అదేవిధంగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కూడా ఇలా దేశంలో అక్కడ యుద్ధం జరిగినా కూడా ఇలా వేరే రాష్ట్రం కోసం ఆలోచించి వచ్చింది కదా. మీరు కూడా ఇది అమరావతి కాకుండా ప్రజల పక్షాన కూడా మీరు కూడా ఆలోచించండి. ఏదో ఒకదాన్ని పట్టుకొని మనం ఉండి అదే నడవాలంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ నడవలేదు కదా. అన్నిని చూసుకోవాలి. ఏదైనా మంచి అయినా చెడైనా ప్రతిదీ కూడా సరిసమానంగా తీసుకొని ప్రజలకు న్యాయం సమకూర్చేలా చూసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. అదే విధంగా కూటమి ప్రభుత్వం కూడా వారి కుటుంబాలకు 25 లక్షల రూపాయల నష్టపరిహారం, అదే విధంగా వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
Okay bro, thank you.